జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇంకొక విజ్ఞప్తి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ముఖ్యమంత్రి నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి గారికి మరొకటి నేను విజ్ఞప్తి చేస్తున్నా భగవంతుడు నీకు చాలా అవకాశం ఇచ్చాడు వాళ్ళ ప్రజలు కూడా ఇచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు భారతదేశ ప్రజలు కూడా నీకు అవకాశం ఇచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీ కూటమిని గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు నీకు పదహారు సీట్లు ఇచ్చారు అంతేగా పదహారు ఎమై కరెక్ట్ పదహారు సీట్లు ఇచ్చారు భారత ప్రజలు ఎలా సహకరించారో తెలుసా మోడీ గారు నీ మీద ఆధారపడే సీట్లు మాత్రమే మోడీకి ఇచ్చారు హౌ లక్కీ ఆర్ హౌ లక్కీ ఆంధ్రప్రదేశ్ ఇదే మేము చాలాసార్లు కోరుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చాలాసార్లు కోరుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి రాని అవకాశం నీకొచ్చింది చెప్పండి ఇప్పుడు ప్రత్యేక హోదా అని ధర్మ దీక్ష ధర్మ పోరాట దీక్షలు చేశారే హైదరాబాద్లో ఇది ఢిల్లీలో చేశారే విజయవాడలో చేశారే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ధర్మ పోరాట దీక్షలు అవసరంలా ఢిల్లీలో వెళ్ళి పోరాడవలసిన అవసరంలా నీ చేతిలోకి పగ్గాలు వచ్చాయి రా తీసుకురా ప్రత్యేక హోదాని తీసుకురా ప్రాణం పోయి ఆంధ్ర రాష్ట్రానికి హౌ లక్కీ ఆర్ ఉపయోగించుకోపోయావా నీ అంత ఆంధ్రప్రదేశ్ ద్రోహి ఎవరు ఉండరు అనే విషయాన్ని కూడా మీరు గమనించాలని మనం చేస్తున్నాం ద ఛాన్స్ ఈజ్ ఇన్ యువర్ హ్యాండ్స్ దాన్ని సద్వినియోగం చేసుకోండి నారా చంద్రబాబు నాయుడు గారు సద్వినియోగం చేసుకోకపోయారా రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసిన వారు అవుతారు యువతకు అన్యాయం చేసిన వారు అవుతారు అదే అవకాశం మాకు వచ్చి ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రత్యేక హోదాని తీసుకుని వచ్చేవాళ్ళం మీ చిత్తశుద్ధిని నాటుకో చాటుకోండి ఊరికి ప్రతిపక్షం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతం పట్టం కాదు మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ప్రత్యేక హోదా మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది రాజధాని పునర్నిర్మాణం చేస్తూ ఉంటున్నారు చేయాల్సిన అవసరం చాలా ఉంది పోలవరం నిర్మాణం చేయాల్సిన అవసరం చాలా ఉంది ఇవన్నీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టుకుంటా ఉంటే ఎవరు మిమ్మల్ని నమ్ముతారు చెప్పండి ప్రత్యేక హోదా తీసుకురండి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాలేకపోయారు నేను తీసుకొచ్చా చెప్పండి పోలవరాన్ని పూర్తి చేయండి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయలేకపోయారు మేము పూర్తి చేసామని చెప్పండి దెన్ పబ్లిక్ విల్ బిలీవ్ యు లేకపోతే బిలీవ్ చేయరు ఎవరిని చేయరు ఇది ప్రజాస్వామ్యంలో కాలచక్రం తిరుగుతూ ఉంటుంది కాలచక్రం వాళ్ళు ఉదయం పన్నెండు గంటలు ఉందా ముళ్ళొచ్చింది మళ్ళీ రేపు వస్తుంది కదా పన్నెండు గంటలకి ఇది మామూలే అస్తమిస్తాడు సూర్యుడు ఉదయిస్తాడు సూర్యుడు కాలచక్రం తిరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా నాట్ ఓన్లీ ఈవీఎంస్ మీద చాలా మంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి దశ మనకు రుజువులు లేవు నిరూపించే పరిస్థితులు లేవు కాబట్టి యు ఆర్ నాట్ కామెంట్ దాని మీద చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు మరి మన ట్విట్టర్ అధినేత ఆయన ట్వీట్ చేశాడు చాలామంది మాట్లాడుతున్నారు అది ఒక డిబేటింగ్ పాయింట్ దేశవ్యాప్తంగా డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది జరుగుతుంది కూడా ప్రజల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా ఏమంటే మేము వేసిన ఓట్లు ఏమవుతున్నాయి అంటున్నారు ప్రజలకు అనుమానాలు ఉన్నాయి ओके का